Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు మిత్రులకు నమస్కారం అండి. Welcome to our YouTube channel B V G updates YouTube channel. మన అన్నదాత సుఖీభవ పథకం కింద, ఇటు పిఎం కిసాన్ నిధి పథకం కింద దాదాపు ఇరవై వేల కోట్ల రూపాయలు పిఎం కిసాన్ నిధికి సమ సంబంధించి కింద డబ్బులను రెండు వేల రూపాయలను అయితే తొమ్మిది పాయింట్ మూడు కోట్ల మంది రైతన్నల ఖాతాలలో డబ్బులను అయితే పంపిణీ చేశారు. ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కౌలు రైతులకు మనకి పద్నాలుగు వేల రూపాయలు అయితే అందుతాయి. ఇక కౌలు రైతులు మనకి సన్న చిన్నకారు డీ పంట ఇనాము, అదేవిధంగా వివిధ రకమైన రైతులు ఎవరైతే ఉన్నారో తమ భూమిని కౌలు తీసుకొని చేపించుకునేవారు కౌలు రైతులతో సహా ఇక వివిధ రకమైన రైతులకి ఈ డబ్బులు పద్నాలుగు వేలు ఎప్పుడు జమ చేయనున్నారు. అంతేకాకుండా ఇక నిన్నటి వరకు దాదాపు కొన్ని వేల కోట్ల మంది రైతన్నల ఖాతాలలో మొత్తం ఏడు వేల రూపాయల నిధులను అయితే పంపిణీ చేయడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి. ఇక మొట్టమొదటిగా రేపు ఎటువంటి జిల్లాలలో ఈ డబ్బులను పంపిణీ చేయనున్నారో తెలుసుకుందాము. మనకి దాదాపు అన్నదాత సుఖీభవ పథకం కింద ఎవరైతే రైతన్నలు అర్హులై ఉన్నటువంటి అర్హుల జాబితాలో వాళ్ళ పేర్లు అయితే ఉన్నాయో వారికి దాదాపు నిన్నటి వరకు కొన్ని లక్షల వేల కోట్ల రూపాయలు అన్నదాత సుఖీభవ పథకం కింద ఐదు వేల రూపాయల నిధులను అనేది జమ చేయడం అయితే జరిగింది. ఇక మొదటి రోజు నలభై ఐదు లక్షల మంది ఖాతాలలో జమ చేసినట్లయితే, ఇక రెండో రోజు చూసుకున్నట్లయితే మనకి దాదాపు నలభై ఎనిమిది లక్షల మంది రైతన్నల ఖాతాలలో ఈ డబ్బులను అయితే పంపిణీ చేయడం అయితే జరిగింది. ఇక మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హులై ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో రేపు మనకి అన్నదాత సుఖీభవ పథకం కింద ఈ డబ్బులు ఎవరి ఖాతాలలో మొదటిగా జమ చేయనున్నారు, ఎటువంటి జిల్లాలలో జమ చేయనున్నారు, అదేవిధంగా ఇటు పిఎం కిసాన్ నిధికి సంబంధించిన మనకి ఈ డబ్బులు కూడా ఎప్పుడు విడుదల చేయనున్నారు, రెండు వేల రూపాయలు రేపు ఎటువంటి జిల్లాలలో జమ చేయనున్నారో మనమైతే ఈ వీడియోలో క్లుప్తంగా అర్థమయ్యే విధంగా సమాచారాన్ని అయితే తెలుసుకుందాము. సో దానికోసం మీరు వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. మన ఛానల్ని అయితే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. చాలామంది ఇప్పటివరకు వీడియోని చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు చాలామంది అయితే ఉండడం అయితే జరిగింది. సో ఇప్పటివరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే మన ఛానల్ అయితే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియో అనేది షేర్ చేసి తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. అదేవిధంగా కామెంట్ బాక్స్లో ఉన్నటువంటి హైప్ అనే బటన్ కూడా హైప్ చేయాలని అడుగుతున్నాను. ఇక అప్డేట్లకి వచ్చేసినట్లయితే అయితే మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు అర్హులై ఉన్నటువంటి రైతన్నలు ఎవరైతే ఉన్నారో అర్హుల ఖాతాలలో ఎట్టకేలకు నలభై ఎనిమిది లక్షల మంది రైతన్నల ఖాతాలలో దాదాపు మూడు నుంచి ఐదు వేల కోట్ల రూపాయల నిధులను అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మొత్తం దీనికోసం రాష్ట్ర ప్రభుత్వం ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు అన్నదాత సుఖీభవ పథకం కింద ఐదు వేల రూపాయలకి కేటాయించడం అయితే జరిగింది. ఇక ఈ రిలీజ్ చేసినటువంటి డబ్బులలో ఇంక మొత్తం దాదాపు అరవై శాతం డబ్బులను అయితే పంపిణీ చేయడం అయితే అయిపోయింది రాష్ట్ర ప్రభుత్వం నుంచి. ఇక పిఎం కిసాన్ నిధి కూడా దాదాపు నిన్నటి వరకు, ఈ రోజు వరకు ఇరవై రెండు మనకైతే ఇరవై రెండు వేల కోట్ల రూపాయల నిధులను అనేది విడుదల చేయడం అయితే జరిగింది. దాదాపు పన్నెండు కోట్ల మంది లబ్ధిదారులు లబ్ధి చేకూర్చే విధంగా. ఇక ఎవరి బ్యాంక్ ఖాతాకైతే ఈకేవైసీ అదేవిధంగా ఎన్పిసిఐ లింక్ అనేది చేపించుకొని ఉన్నారో వారి ఖాతాలలో మొదటిగా ఈ డబ్బులను అయితే విడుదల చేస్తున్నారు మన ఏపీ, కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు. అదేవిధంగా మనకి ఎవరైతే రైతన్నలు, కౌలు రైతులు ఉన్నారో, డీ పంట, ఇనాము, అదేవిధంగా సన్న చిన్నకారు కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో, అర్హులై ఉన్నటువంటి రైతులు, వారికి రెండో విడతలో అక్టోబర్లో మనకి ఈ పద్నాలుగు వేల రూపాయల నిధులను అనేది విడుదల చేయనున్నారు. మొదటి విడతలో వీరికైతే డబ్బులను అయితే పంపిణీ చేయడం లేదు. ఇక దీనికోసం కూడా ఎవరైతే సీసీఆర్సీ హౌస్ హోల్డ్ మ్యాప్ మనకి మ్యాపింగ్లో ఎవరైతే ఉన్నారో, ఎవరి పేర్లు ఐడెంటిటీ వెరిఫికేషన్, మొబైల్ నెంబర్కు ఎన్పిసిఐ లింకు, బ్యాంక్ ఖాతాకి ఈకేవైసీ అప్డేట్స్ అనేది ఎవరైతే చేయించుకొని ఉన్నారో వారి ఖాతాలలో ఈ డబ్బులు అక్టోబర్ నెలలో చివరి వారం నుంచి, మనకి రెండో వారం నుంచి కౌలు రైతుల పట్టా కింద సీసీ కార్డు, అర్హత కార్డు ఉన్న వారి రైతన్నల ఖాతాలలో ఈ డబ్బులను అనేది విడుదల చేయనున్నారు మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ రోజున్న లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys. జై హింద్.